భారత వాతావరణ శాఖ గుడ్ news అందించింది. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే సూచనలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఉపరితల ఆవర్తనం ఉంది. ఈశాన్య బంగాళాఖాతం నుంచి అది ఒరిస్సా వైపుగా ప్రయాణం చేస్తుంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ కోస్తా జిల్లాల్లో అన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో విస్సన్నపేటలో ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. చాలా ప్రాంతాల్లో రెండు నుంచి ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక రాయలసీమలో కూడా అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది. తెలంగాణలో కూడా హైదరాబాదు, రంగారెడ్డి, మెదక్, సంగారెడ్డి, నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. రాబోయే మూడు రోజుల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, పిడుగులతో ఈదురుగాలులు నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీచే అవకాశం ఉంది. రాబోయే మూడు రోజుల్లో మీ ప్రాంతంలో ఎంత వర్షపాతం నమోదైంది కామెంట్ చేయండి. అమరావతి వాతావరణ కేంద్రం కూడా ఒక బులెటిన్ రిలీజ్ చేసింది. కోస్తా జిల్లాల్లో, ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాల్లో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మూడు నుంచి ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని కూడా అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.